మాతృవియోగంతో బాధపడుతున్న తాళ్ళరేవు మండలం సుంకరపాలెం టీడీపీ నాయకులు చీకట్ల నాగేశ్వరరావును స్థానిక తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు పరామర్శించారు. గత మూడు రోజుల క్రితం చీకట్ల నాగేశ్వరరావు మాతృమూర్తి చీకట్ల అర్జమ్మ ఆకస్మిక మృతి చెందారు. ఈ సందర్భంగా తాళ్ళరేవు మండల సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు సుంకరపాలెం సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, గుంటబుక్కల సూరిబాబు, గుంటబుక్కల విష్ణు, సుంకర రామచంద్రరావు, మర్రి అశోక్, కొమిరెడ్డి బద్రి, తాతపూడి నాగేశ్వరరావు తదితరులు బృందం చీకట్ల నాగేశ్వరరావుని పరామర్శించి అర్జమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఆమె మృతికి ప్రగాఢ సంతాపం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన పార్టీలు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఒకసారి ఇలా నుంచి అందరూ ఇలా కూర్చొని
నాయుడు అవును. అవును.
ఏదైనా ఇంకా ఆవిడ హౌస్ అయిపోయింది. అంతే, మనం దాన్ని మనం ఏం చేయలేం కానీ
రాసాం, అన్నీ రాసాం.
కానీ ఆ రోజు డాక్టర్ గారు మీకు
పై పైనుంచేనా?
మెట్లు
ఈ మెట్ల నుంచి బాగా బేస్మెంట్ మంది హైట్ హైట్ కదా.
హైట్ అంటే ఇంకా పైకి ఇంకా తగ్గించామండి. ఇంకా రెండు మెట్లు మూసేసాం.
బేస్మెంట్ బాగా అయితే.
తగ్గింది బాగా హైట్. అంటే ఇక్కడ నేల పల్లం అండి.